రాష్ట్రంలో వివిధ జిల్లాలలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో పార్టీ మారిన కాంగ్రెస్ కార్యకర్తల పరిస్థితి కొంత అయోమయం, గందరగోళంగా నెలకొందని చెప్పవచ్చు. రాష్ట్రంలోని పాత పది జిల్లాల్లో చాలామంది మాజీ మంత్రులతోటి, మాజీ ఎమ్మెల్యేలతోటి, మాజీ ఎంపీలతోటి వారి సహచరులు రాజకీయ భవిష్యత్తు కోసం వివిధ పార్టీల నుంచి, అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఇటు బీజేపీ నుంచి, వామపక్ష పార్టీ నుంచి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. అయితే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న ముఖ్య నేతలు కాస్త ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా చలామణి అవుతుంటే వారిని నమ్ముకున్న కార్యకర్తలు మాత్రం తమ పరిస్థితి ఏంటంటూ ఒక రకంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఒక రూల్ పొజిషన్ పాస్ చేసింది. మినిమం ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తే తప్ప ఎలాంటి నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడం సాధ్యం కాదనేది కరాఖండిగా తేల్చి చెప్పడంతో ఇప్పుడు ఆ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలతోటి వచ్చి తాజాగా మంత్రులైనా, ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా అనుచరులు ఎవరైతున్నారో వాళ్ళు కక్కలేక మింగలేక, ముందుకు వెళ్ళలేక, వెనక్కి రాలేక తమ పరిస్థితి ఏంటంటూ అనుచరుల వద్ద గోడు వెళ్ళబోసుకుంటున్నారు. ప్రధానంగా జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి వరకు మినిమం మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఉన్న వాళ్ళకే ప్రాధాన్యత ఉంటుందంటూ ఒక ఇండికేషన్ ఇచ్చారు. రాష్ట్ర స్థాయిలో పదవులు కావాలంటే మినిమం ఐదు సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీకి లాయల్టీగా పనిచేయాలి, సామాన్య కార్యకర్తగా పనిచేస్తే తప్ప నామినేటెడ్ పోస్టుల భర్తీ సాధ్యం కాదంటూ ఏకాఏకిని తేల్చి చెప్పడంతో ఇప్పుడు ఆ నాయకులను నమ్మి వారి వెంట నడిచి వచ్చిన మండల స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి నేతలకు మింగుడు పట్టడం లేదు. వారు మాత్రం మా కష్టంతో ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ఎంపీలు అయ్యారు, కానీ మేము మాత్రం సామాన్య కార్యకర్త లెక్క కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలనే ఒక అంతర్మదన మాత్రం ఆ నాయకులలో కొనసాగుతుంది. గత ఏడాది నుంచి మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు పదవుల ఆశతోటి ఎదురు చూసిన కొంతమంది నేతలకు పచ్చి వెలకాయ పట్టినట్టుగా తయారైంది. మొత్తం మీద ఏఐసీసీ తీసుకున్న నిర్ణయం కావచ్చు, రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ తీసుకున్న ఆలోచన కావచ్చు, మినిమం మూడు సంవత్సరాలు ఉంటే మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి పదవులు అంటగట్టచ్చు, ఐదు సంవత్సరాలు పైబడితే తప్ప జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పదవులు అర్హత లేదంటూ తేల్చి చెప్పడంతో కక్కలేక మింగలేక నాయకులు, కీలకమైన నేతలు ఏమి చేయాలో, ఎలా వెళ్ళాలో అర్థం కాక తాము నమ్ముకున్న నేతల ముందు ఏకరువు పెడుతున్నారు. తమ పరిస్థితి ఏంటంటూ మా కష్టంతో నియోజకవర్గంలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలలో ఓట్ల గంపగుత్తగా వేసుకున్న నేతలు కాస్త ఏదైతే అధికారాన్ని అనుభవిస్తున్నారు, మేము మాత్రం ఏమీ చేతకాక ఎలాంటి ఆధారం లేక బిక్కచచ్చిపోతున్నాము, కార్యకర్తల ముందు తలెత్తుకోలేకపోతున్నాం. కాబట్టి తమ పరిస్థితి ఏంది, తమను పట్టించుకోకపోతే ఇక మేము మరో దారి చూసుకునే పరిస్థితి ఉందంటూ తమ అక్కసు వెళ్ళగలుగుతున్నారు. మొత్తం మీద పాత కాంగ్రెస్ నాయకులను కాదని కొత్త కాంగ్రెస్ నాయకులు పోలోమంటూ వచ్చిన నేతలందరికీ మీనాక్షి నటరాజన్ తీసుకున్న నిర్ణయం మాత్రం మింగుడు పట్టడం లేదు. గరళం గొంతులో వేసుకొని పైకి మాత్రం నవ్వుతూ నటించే నాయకులు మాత్రం వేలల్లో ఉన్నారు, కానీ పదవులు మాత్రం వారు దరి చేయటం సాధ్యమయ్యే పరిస్థితి కానరావటం లేదు.